ఆర్మూర్ మున్సిపల్ పరిధిలోని పెర్కిట్లో గల Armoor sub division assistant superintendent post ఆఫీస్గా విధులు నిర్వహిస్తున్న ఎం భూమన్నకు వనపర్తి డివిజన్ ఎస్పీగా పదోన్నతి పొందిన సందర్భంగా.
ఆర్మూరు డివిజన్ పరిధిలోని జిరాయత్ నగర్ సబ్ పోస్ట్ ఆఫీస్ పరిధిలో పనిచేస్తున్న బీపీఎంలు, ఏబీబీఎంలు, ఈడీడీఏల ఆధ్వర్యంలో సంయుక్తంగా మంగళవారం పదోన్నతి బదిలీ వేడుకలు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో SPM Anjaneyulu, mail overseas Chandrasekhar, Armoor sub division అధ్యక్షులు రమేష్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి శ్రీనివాసరెడ్డి, స్టేట్ ఆర్గనైజింగ్ సెక్రటరీ లింబా గౌడ్లు పాల్గొని అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా పదోన్నతి పొందిన ఏఎస్పీ భూమన్న మాట్లాడుతూ ఆర్మూరు డివిజన్లో పనిచేస్తున్న బీపీఎంలు నిజామాబాద్ జిల్లా పేరు ప్రతిష్టలు నిలబెడుతున్నారని అన్నారు. ఇచ్చిన టార్గెట్ను ఫుల్ఫిల్ చేస్తూ బీపీఎంలు తమ సాయశక్తులా ప్రయత్నిస్తున్నారని ఈ సందర్భంగా బీపీఎంలందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేశారు. కొత్తగా పోస్టాఫీస్ సర్వీస్లోకి వస్తున్న బీటెక్ లాంటి ఉన్నత స్థాయి విద్యా అర్హతలు కలిగిన వారు ఇష్టంతో కష్టపడి చదివి బీపీఎంగానే ఉండిపోకుండా పదోన్నతి పోస్టుల కొరకు నిర్వహించే పరీక్షల్లో పట్టుదలతో కృషి చేసి పదోన్నతులు సాధించాలని, కుటుంబంలో పిల్లల కొరకు బాసటగా నిలవాలని, నేను కష్టపడి చదివి పరీక్షలు రాయడం వల్లే ఈ స్థాయికి వచ్చానని స్ఫూర్తిదాయకమైన ఉపన్యాసం చేశారు. నన్ను సన్మానించి శుభాకాంక్షలు తెలిపిన పోస్టల్ డిపార్ట్మెంట్ సభ్యులందరికీ నా కృతజ్ఞతలు అన్నారు. సమన్వయకర్తగా జిందం నరహరి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో AIGDS ఆర్మూర్ సబ్ డివిజన్ అధ్యక్షులు రమేష్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ రెడ్డి, ఆర్గనైజింగ్ సెక్రటరీ లింబాగౌడ్, ఎర్రటి శ్రీనివాస్, వెంకటేష్, జగదీష్, రవీందర్, ముత్తెన్న, వెంకటరమణ, రాజేష్, భరత్, వేణుగోపాల్, రాజేందర్ గౌడ్, భూషణ్, పవన్, శేఖర్, బాషీద్, భావన, రవలి, సృజన, శ్వేత, మృదుల, కావ్య, తేజస్విని తదితరులు పాల్గొన్నారు.
అంటే 108 ప్లస్ 20 136 ఎంత వస్తుంది, 1,36,000 పర్ హెడ్. హాస్టల్ వేస్తే 50 కిలోమీటర్లు దాటి హాస్టల్ వేస్తే మంచి కార్పొరేట్ స్కూల్లో చదవచ్చు, చదివించుకోవచ్చు. ఏదన్నా ఉంటే మన డిపార్ట్మెంట్ ఉండేవాళ్ళు తల్లిదండ్రులు ఆ పనన్నా చేయాలి, వాళ్ళ కొరకైనా చదవాలి. చదివితే కనీసం మన పిల్లల లైఫ్ స్పైల్ అంటే బాగు చేసిన వాళ్ళ మొత్తం. ఎందుకంటే లేకుంటే మనకు అన్ని ఫెసిలిటీస్ ఉండి వదిలిపెట్టుకుంటున్నాం. ఎందుకంటే ఎవరు కూడా ఇప్పటివరకు పోస్టల్ ఎంప్లాయీస్ పిల్లలు చాలా హోదాలో ఉన్నారు, మంచి మంచి హోదాలు ఉన్నారు. అది ఒక టీచర్లో ఒక ఇంజనీర్, మంచి డాక్టర్ పిల్లలు లేరు ఇప్పుడు పోస్టల్ ఎంప్లాయీస్. ఎందుకంటే మన దగ్గర ఎవరు కూడా హార్మ్ చేయరు, ఆల్మోస్ట్ ఆల్ హానెస్ట్గా సంపాదించుకుంటారు డబ్బులు, జీతం మీద డిపెండ్ అవుతారు. ఏదో మరీ దోష డిపార్ట్మెంట్ కాదు, దోయడానికి మనకు అవకాశాలు లేవు కూడా.
కాబట్టి అందరూ చాలా తేలిక. అప్పుడు అన్ని ఇంతకుముందు అన్ని ఇంగ్లీష్లో ఉండేవి, ఇంగ్లీష్లో వచ్చేటి మా అప్పుడు. ఇప్పుడు తెలుగులో కూడా రాసుకోవచ్చు, తెలుగులో కూడా ఇస్తున్నారు మన భాషలో. చాలా ఈజీ అయిపోయింది. గతంలో అంతా మ్యాథమెటిక్స్, ఇంగ్లీష్ అని గ్రామర్ అవి ఇచ్చే చావగొట్టే వాళ్ళు. ఇప్పుడు అది ఏమీ లేదు, చాలా ఈజీ. ఓన్లీ మన డిపార్ట్మెంటల్ వాల్యూస్ పెట్టారు. ఇంతకుముందు మెటీరియల్ దొరికేది కాదు, ఇప్పుడు యూట్యూబ్లో క్లాసులు వస్తున్నాయి. అవి అంటే చాలా అంటే ఎగ్జామినేషన్ అనేది చాలా ఈజీ అయిపోయింది. కాబట్టి యంగ్ వాళ్ళు ఊరికే ఎగ్జామ్ రాయడానికి ప్రయత్నం చేయకండి, ఒకేసారి రాయాలి, బయటపడిపోవాలి. ఇంతకుముందు ఏంటి, ఒక మన డివిజన్లో 2 పోస్టుల కోసం ఆశపడేవాళ్ళు. ఇప్పుడు సర్కిల్ లెవెల్లో ఉంటే 100 పోస్టులు ఉంటాయి, ఒకటే డివిజన్ వాళ్ళు కూడా కొట్టవచ్చు. ఇప్పుడు అలా చేయడం ద్వారా మంచి మంచి వేరే వేరే డివిజన్లు మనం అనుకుంటాం, మనం ఏదో గొప్పలో, మనం ఏదో 4 రోజులు చదువుతాం అనుకుంటాం, కాదు. మనకంటే కంటిన్యూ చదివే వాళ్ళు ఉన్నారు, కంటిన్యూ చదివి ఫస్ట్ టైం బయటపడే వాళ్ళు ఉన్నారు. కాబట్టి కొంచెం కాంప్లికేటెడ్గా ఉంటారు. పాపం సత్యనారాయణ మంచి వర్కర్, ఆయన టార్గెట్ చేస్తాడు. కానీ పాపం బ్యాట్లకి ఏంది ఆ నోరు దురుసు అయిపోయి పాపం జాబ్ పోగొట్టుకుని ఇవాళ. అంటే మీరు కూడా
కన్ఫర్మ్ సార్ జాబ్.
ఇన్వాల్వ్ అవుతారు. కానీ ఇప్పుడు పనిష్మెంట్ ఏది, సస్పెన్షన్ ఇది అది అది కాదు కదా, పనిష్మెంట్ కాదు, temporary removal from service, only temporary issue. ఏది ఏమైనా మ్యానిపులేట్ చేయకుండా, రికార్డ్ మ్యానిపులేట్ చేయకుండా కట్టుకోవడానికి పనిచేస్తారు అంతే. కొంచెం భయం ఉండడానికి మాత్రమే. సార్ ఎస్ఎస్పి సార్ మంచివాడు, అంటే పూర్తిగా పీక బీప్ తీసుకోడు, ఇస్తాడు. కానీ అది కూడా పరువు పోతుంది కదా మనకి. టెంపరీ మనది ప్రెస్టేజ్ ఇష్యూ తీసుకుంటాం. కాబట్టి అందరూ కూడా వదిలిపెట్టడానికి ట్రై చేయండి. ఉన్న జాబులు మీరే వదిలిపెట్టాలి. ఏ రకంగా వదిలిపెడతారని మీరు డిసైడ్ చేసుకోవాలి. ఎగ్జామ్ రాసుకోవాలి, కష్టపడి చదవాలి. ఎందుకంటే బయట అయితే ఒక్క పోస్టుకు వందల వేల మంది ఉంటారు. ఇక్కడ.